బయట ఎవ్వరి ఫ్యాన్ అయినా అవ్వచ్చు కానీ ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకే రెండు కాదు బాబా నా కొడుకు జగన్ వస్తున్నాడు అని చూస్తున్నా జగన్ బాబు టీ తీసుకో జగన్ కాదమ్మా జగన్ తరఫు నుంచి వచ్చావు కదా తీసుకో బాబు దేశంలో అత్యధిక మొత్తం మూడు వేల రూపాయల పెన్షన్ అత్యధిక సంఖ్యలో ప్రతి నెల సుమారు అరవై ఆరు లక్షల మందికి పైగా ఇస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే ఒకటో తేదీన టంచన్ గా లబ్దిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ అందించే ఏర్పాటు చేశారు జగనన్న ఈ యాభై నెలల్లో ఎనభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలను కేవలం పెన్షన్ల కోసమే ఖర్చు చేసింది జగనన్న ప్రభుత్వం మా హీరోకి జగనన్నకి అదేంటి నీకనంటే ఇష్టం కదా ఇష్టం వేరు బాధ్యత వేరు ఆ రోజు ఆరోగ్యశ్రీ లేకపోతే మన అమ్మ మనకు దక్కేదరా వైఎస్ఆర్ చేయూత వల్ల మీ వదిన కూడా మన కుటుంబానికి ఆర్థికంగా తోడైందిరా నీ చెల్లి కాలేజ్ లో మెడిసిన్ చదువుతుందన్నా నువ్వు ఇంజనీరింగ్ చదువుతున్నావున్నా కారణం ఫీజ్ రీఎంబర్స్మెంట్ అంతెందుకు గవర్నమెంట్ స్కూల్స్ లో ఇంగ్లీష్ మీడియం పెట్టిన దమ్మున్న లీడర్ ఎవరున్నడ్రా ఒక్క జగనన్న తప్ప చాలా రుణపడిపోయావరా రుణం తీర్చేసుకుందాం అవునన్నయ్యా ఇష్టం వేరు బాధ్యత వేరు ఫ్యాన్ గుర్తు కొట్టేసి రుణం తీర్చేసుకుందాం రైతునే రాసి నా నిన్ను మరువలే మళ్ళీ జగన్ దానికే ఓటు మా రుణము తీర్చుతా జయ హో జగన్

మాకు ఏ పథకాలు ఏదో ఎత్తుండవో ఎత్తండో పోతుండే డౌట్ ఉంటుంది కదా మనుషులకి ఓయో జగనా అలా మా భూమిలో పట్టాలు ఇచ్చేసాడు ప్యాస్బుక్ ఇచ్చేసాడు నా పేరు పూసల రామకృష్ణ సార్ నా పాపకి కరెక్ట్గా ఐదు నెలలు తెలిసింది సార్ ఓల్ ఉందండి సార్ తీసుకెళ్ళగా అయిందండి మూడు సంవత్సరాలు మందులు ఆడదాం అమ్మ తగ్గకపోతే అప్పుడు ఆ టోళ్ళు చేద్దాం టంటేద్దాం అన్నారండి మన జగన్ అన్న వల్ల ఆరుస్తున్న మీద చేయించండి పైసలు కూడా మళ్ళీ మనకి ఖర్చు పెట్టినా తిరిగి మళ్ళీ మనకే ఎనిమిది వేలు వేశారు సార్ రైతు భరోసా కూడా మొన్న సార్వాకి నాలుగు రోజులకి పడిపోయిందండి జగన్ గారు వల్ల జగన్ గారు చేసే అన్ని మంచి పనులు చాలా బాగున్నాయి ఆ ప్రభుత్వంలో మామూలుగా ఇలా గవర్నమెంట్ అమ్ముకుంటే జగన్ గారు వచ్చాక రైతుకి చాలా బాగుంది జాబ్ బెనిఫిట్ ఇచ్చారు ఆయన జగన్ గారు రైతుని చాలా బాసన్నారు జగన్ గారు ఇంకా ఇంకా జై జగన్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మైనార్టీలకు అండగా నిలబడిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ఆర్ నేడు జగన్ అన్న మాత్రమే నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ముస్లింలకు అండగా నిలిచారు వైఎస్ఆర్ చంద్రబాబు సీఎంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మైనార్టీల సంక్షేమం అభివృద్ధికి ఖర్చు చేసింది కేవలం రెండు వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు అదే జగనన్న వచ్చాక డీబీటీ ద్వారా పదమూడు వేల ఏడు వందల పదహారు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలు నాన్ డీబీటీ ద్వారా ఏడు వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయలు వెచ్చించి రాజకీయంగా నలుగురు ముస్లిం ఎమ్మెల్యేలను గెలిపించుకున్నారు జగనన్న మరో నలుగురు ముస్లిం నేతలకు ఎమ్మెల్సీలు పన్నెండు కార్పొరేషన్ చైర్మన్లు ఒక డిప్యూటీ చైర్మన్ పదవి ఇంకా అనేక పదవులను ఇచ్చి రాజకీయంగా పైకి తీసుకువచ్చారు జగనన్న బాబు కేవలం ఎన్నికల ముందు మొక్కుబడిగా కేవలం ఒకే ఒక్క మంత్రి పదవి ఇచ్చి మోసం చేశాడు తరతరముల తలరా తల వెతలను మార్చిన నీ కథ మరువలే ముగా వెతికిన కనులలో వాసల వెలుగులు నిం తినవే కుని అడుగే కథ చరిత ఎన్నడు చూడని పయనము చెదిరిపోని నీ సంకల్పము గుడిసె గుండల్లో मनस्सु लोतु धैर्यमपुङ्गेक्षरम् పసిపాపలకు బంగరు భవితే చూపక ఒక అమ్మ ఒడిలా నువ్వే మమదే పంచి నావుగా బ్రతుకంతా బరువైపోయి తాతకు ఇదిగో నేను అందిస్తున్నావుగా హార చూపే ఆలోచన ఆకలి తీర్చే నీ ఆదరణ అందరి కోసం నీలో తపనంట ఎన్నో ఏళ్ళ కన్నీలు